ఏపీలో యూరియా కొరత కారణంగా రైతులు ఇబ్బంది పడుతున్నారన్నారు మాజీ మంత్రి Botsa Satyanarayana. ఇది ప్రభుత్వ వైఫల్యం కాకపోతే ఏంటి అని ప్రశ్నించారు. కేంద్రంలో పలుకుబడి ఉండి కూడా యూరియా తెచ్చుకోలేకపోయారా అని మండిపడ్డారు.
ప్రభుత్వం ఉందంటే ఆలోచన లేదండి. రాష్ట్రంలో ఎన్ని యాకరేజ్ వచ్చి మనం వచ్చి సోయింగ్ చేస్తాము, ఎంత యూరియాని వచ్చి మనకు డిమాండ్ ఉంది, ఆ డిమాండ్ తగ్గట్లు ఎంత మనం ఎంత ప్లేస్ చేస్తాము, అది వచ్చి ఎంత బఫర్ స్టాక్ పెట్టుకోవాలి, ఎంత చేయాలి, ఎస్ఓపీలు కదా ఇదేమి కొత్త కాదు కదా. మరి ఎందుకు చేయలేకపోయారు? పోనీ మీద ఉన్న ప్రభుత్వం ఇది కాదా? పోనీ ఏమి యూరియాని వచ్చి వాళ్ళు చెప్పకుండా అడుగుతున్నా అనడానికి మనతో మన పని తెచ్చుకోకపోతే ఎందుకు వాళ్ళు మీరు వాళ్ళ అంత ఒత్తాసు ఉన్న మీ ప్రభుత్వమే కదా, కొల్లిన ప్రభుత్వమే కదా. దాన్ని బట్టి మీ బాధ్యత లేదు, రైతాంగం పట్ల మీకు వచ్చి బాధ్యత లేదు, వాళ్ళ గురించి ఆలోచించే సమయం మీకు లేదు. ఏ కార్యక్రమం చేసినా దాంట్లో లావాదేవీలు చూడాలని.